నమస్తే, welcome to 9TV Telangana news. Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డులో రంగురంగుల ముగ్గుల పిండి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కౌన్సిలర్ చిలుక గంగాధర్ తన వార్డు పరిధిలోని సుమారు 350 ఇళ్లకు ముగ్గులు వేసే రంగురంగుల పిండి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని, ఈ సంవత్సరం దాతల సహకారంతో ప్రతి ఇంటి ముందు రంగుల రంగు వల్లలను వేసుకునే విధంగా వార్డు డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గులు వేసే రంగులు పంపిణీ చేసినట్టు ఆయన తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా వార్డులోని మహిళలకు సంక్రాంతి కానుకల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ 11వ వార్డు కౌన్సిలర్ చిలక గంగాధర్, వార్డు డెవలప్మెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రవంతి, వలకటి సౌందర్య, కర్రె నవీన, చిలుక స్వామి, శోభారాణి, ప్రణీత, అలేఖ్య, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినట్టు.
తీసుకున్నాను.
అయిపోయిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ అటే రమ్మంటారు.
నెక్స్ట్. నువ్వు పట్టుకోక. నెక్స్ట్.
ఇక్కడ ఈ ఏరియా వరకు.
Jyothi colours डाल दी।
రామాయంపేట మున్సిపల్ పరిధిలోని పట్టణ ప్రజలకు మరి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. మరి ఈరోజు రామాయంపేట 11వ వార్డు సభ్యులకు సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ఇంటింటికి కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దాతలు సహకరించినందుకు ప్రతి ఒక్క దాతకు నా యొక్క చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మా సభ్యులు అందరూ కలిసి 11వ వార్డు డెవలప్మెంట్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి నా యొక్క ఫ్రెండ్స్ సహకారంతో ఈరోజు ప్రతి ఇంటింటికి తిరిగి మరి ఈ యొక్క కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి ఈ సంవత్సరము ముగ్గుల పోటీలు నిర్వహించడం లేదు కనుక మీకు కలర్స్ మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కలర్స్ను తీసుకొని మీరు సంక్రాంతి పండుగ రోజు మీ వాకిట్లోని ముగ్గులు వేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి దాతలు సహకరించినందుకు ప్రతి ఒక్క కార్యక్రమానికి చేదోడు వాదోడుగా నాకు సహకరిస్తున్న దాతలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేయచ్చు. మరి 11వ వార్డు సభ్యులందరూ, మా రామాయంపేట పట్టణంలోని 11వ వార్డు సభ్యులందరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని మరి ఆ భగవంతుడు ఆశీస్సులతోని సుఖ సంతోషాలతోని అందరూ నిండు నూరేండ్లు.